Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 59 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 52,396 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్లో మనకు లోయెస్ట్లో వచ్చేసి 52,331, హైయెస్ట్ వచ్చేసి 52,619. ఈరోజు అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 300 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మూమెంటం అయితే జరిగింది. ఇది ఎక్స్పైరీ డే కాబట్టి మనం ఎక్కువ మూమెంటం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అదేవిధంగా మనం ఈరోజు ఎటువంటి ఎక్స్పెక్టెడ్ మూమెంటం అయితే ఏమి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది అయితే మనం స్కాల్పింగ్ అయితే చేసామని చెప్పాలి. నేను జస్ట్ 2 మినిట్స్ ఉన్నా, 2 మినిట్స్ తర్వాత ఎగ్జిట్ అయిపోయాను అనమాట. సో ఈరోజు రెండు ట్రేడ్ తీసుకున్నాను, రెండు ట్రేడ్ కూడా ప్రాఫిట్లోనే తీసుకున్నాను. రెండు ట్రేడ్ కూడా స్కాల్పింగ్ చేశాను అనమాట. ఎందుకు స్కాల్పింగ్ చేశానంటే నాకు ఫస్ట్ 30 మినిట్స్లో నాకు ఎక్కడ మూమెంటం అనేది కనిపించలేదన్నమాట. సో ఎక్స్పైరీ డేలో మనకి 30 మినిట్స్ ఎక్కడ మూమెంటం అనేది కనిపించకపోతే దాని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఎక్కువ కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. లాస్ట్ 1.5 అవర్ ఒక మూమెంటం వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. బట్ మనం ఏంటంటే స్టార్టింగ్లోనే మనం ఏదైనా entry whether profit or loss మనం ఎంట్రీ ఇచ్చేస్తాం కాబట్టి సో మనం మూమెంట్ చూసుకొని అందుకని మనం ఏం చేసామంటే యాక్చువల్లీ మనం ట్రేడ్ సెటప్ చూస్తాను. ముందుగా మీరు క్లియర్గా చూడండి. యాక్చువల్లీ ముందుగా మీరు చూస్తే first 15 minutes candle actually just moment friends. First 15 minutes candle actually ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందన్నమాట. నేను నిన్న ట్రేడ్ సెటప్లో ఏం చెప్పాను, రెండు బుల్లిష్ క్యాండిల్ వస్తేనే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి, అంతే తప్ప ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవద్దని చెప్పాను. అదేవిధంగా ఇంకో నెక్స్ట్ క్యాండిల్ చూసారా, నెక్స్ట్ క్యాండిల్ హ్యూజ్గా ఫాలో అయింది. స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యి మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ డోజీ క్యాండిల్ వచ్చిందనమాట. సో యాక్చువల్లీ మనం ఇక్కడ కూడా ఎంట్రీ తీసుకోలేదనమాట. సో మార్కెట్లో మనం ఎక్కడ ఎంట్రీ తీసుకున్నా చెప్తాను. రెండు బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మనం పుట్ సైడ్ ఉందాం, లేకపోతే రెండు బుల్లిష్ క్యాండిల్ వస్తే మనం కాల్ సైడ్ ఉందామని మనం ట్రేడ్ సెటప్లో అనుకున్నాను. బట్ ఎక్కడ మూమెంట్ అని కనిపించలేదు. ఎప్పుడైతే మార్కెట్ దీని తర్వాత ఎప్పుడైతే మార్కెట్ ఇక్కడ ఫాలో అయిందో ఇక్కడ క్లియర్ ఇండికేషన్ ఇచ్చింది అనమాట మార్కెట్ ఫాలో అవుతుందని. అందుకే మనం అంటే మ్యాక్సిమం చాలామంది ఇక్కడ వెయిట్ చేస్తారన్నమాట. మార్కెట్ ఇంకా కంప్లీట్గా ఇదవుతుంది, మార్కెట్ ఇంకా ఫాలో అవుతుంది, కంప్లీట్గా వెయిట్ చేసి టార్గెట్ పెట్టుకున్నాం అన్నమాట 200 పాయింట్స్ 100 పాయింట్స్ వరకు. అలా పెట్టుకోకూడదు అనమాట. ఎక్స్పైరీ డే రోజున ఏంటంటే మనకు మూమెంటం కనిపించినప్పుడు స్కాల్పింగ్ చేసుకొని వచ్చిన ప్రాఫిట్స్తో ఎగ్జిట్ అయిపోవాలన్నమాట. అలా నేను స్కాల్పింగ్ చేశాను. ఇక్కడ స్కాల్పింగ్ చేసుకొని నేను అంటే ఎక్కువ ప్రాఫిట్ ఏం రాలేదు, నాకు 500 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది. సింగిల్ ట్రేడ్ తీసుకున్నాను, ఎక్కువ ప్రాఫిట్ ఏం గెయిన్ చేయలేదన్నమాట. సో అది సింగిల్ లాట్తోనే ట్రేడ్ చేశాను. సింగిల్ అంటే 500 ప్రాఫిట్ వచ్చినా చాలు ఈరోజు అని ఎక్స్పెక్ట్ చేసుకొని ఇక్కడ నేను 500 ప్రాఫిట్ బుక్ చేసుకున్న తర్వాత ఎగ్జిట్ అయిపోయాను. దాని తర్వాత మార్కెట్ అనేది చూసారు ఒకే రేంజ్లో బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. నేనైతే ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు తర్వాత. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్ది చెప్తాను చూడండి. రేపు మార్కెట్ అంటే రేపు మార్కెట్ హాలిడే కాబట్టి మీకు గురువారం మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటే గురువారం ఒక మంచి మూమెంటం అయితే ఉండబోతుందని చెప్పాలి మార్కెట్. ఎందుకంటే మార్కెట్ చూస్తే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో ఈ లెవెల్ ఏదైతే ఉందో, ఈ యెస్టర్డేస్లో లెవెల్ ఏదైతే ఉందో, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యి ఫాల్ అయిందనుకోండి, ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయ్యే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. యాక్చువల్లీ మార్కెట్ ఈ వీకెండ్ ఫాలో అవ్వాలి, కానీ నిన్న ఒక లైట్గా ఒక ట్రాప్ మూమెంట్ అయితే జరిగిందని చెప్పాలి. సో దాని తర్వాత మార్కెట్ అనేది మన లైన్లోకి వచ్చింది. మార్కెట్ అయితే ఇంకా కంప్లీట్గా ఫాలో అవుతుంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. మార్కెట్ గురువారం అయితే ఫాలో ఉండే ఛాన్స్ ఉంది. సో ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. అది కూడా ఈ లెవెల్ దాటిందంటే మాత్రం మీకు క్లియర్ ఇండికేషన్ అనమాట, ఇంకా 100% ఇంకా మార్కెట్ ఫాలో అవుతుందని. సో అలా కాకుండా ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, వెయిట్ చేయండి. ఎందుకంటే మార్కెట్ పైకి వెళ్తుంది అనేది క్లియర్గా క్లారిటీ లేదనమాట. అందువల్ల వెయిట్ చేయండి అనమాట. ఎందుకంటే యాక్చువల్లీ ఈరోజు మార్కెట్ కనుక ఈ లెవెల్ వరకు వచ్చి క్లోజ్ అయ్యి ఉంటే, ఒక బుల్లిష్ క్యాండిల్గా నిలిచి ఉంటే, సో నెక్స్ట్ ఒక మొమెంటం అయితే వచ్చిందను, ఆల్ టైమ్ హై కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిద్దును. బట్ అలా అవ్వలేదు కాబట్టి మార్కెట్ ఇంకా ఫాలో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్లో రెసిస్టెన్స్ సపోర్ట్ అండ్ లెవెల్కి వస్తే ఇంకా రెసిస్టెన్స్ లెవెల్ 53,350, 53,020, 52,614 ఇవి రెసిస్టెన్స్ లెవెల్. సపోర్ట్ లెవెల్కి వస్తే 52,330, 51,967, 51,397. నేను ఏదైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వచ్చానో వీడియో అందులో కూడా పెడతాను, కావాలి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.